Hi friends, welcome to Mammu's Food. చాలామంది ఇష్టపడే పిండి వంటకాల్లో janthikalu కూడా ఒకటండి. ఈ వేసవి కాలంలో హాలిడేస్ ఉండడం వలన పిల్లలు ఇంట్లో ఎక్కువసేపు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు వారికి బియ్యం పిండితో ఇలా janthikalu చేసి పెట్టండి. శనగపిండితో కాకుండా బియ్యం పిండితో చేసి పెడితే క్రిస్పీగా రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సూపర్ టేస్ట్ janthikalu ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి రెండు కప్పుల వరకు మినపప్పు తీసుకోవాలండి. దీన్ని రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇందులో ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని పోసేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని నాలుగు ఆరు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనిలో ఉన్న ఆవిరంతా పోయాక మూత తీసేసి ఈ మినపప్పుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ మినపప్పు మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. ఇలా పుల్లలు పుల్లలుగా వస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది మనకు janthikalu. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారేలోపు మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి ఆరు కప్పుల వరకు బియ్యం పిండిని వేసేసుకోవాలి. రెండు కప్పులు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఆరు కప్పుల వరకు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు మినపప్పు ఒక కప్పు తీసుకున్నట్లయితే మూడు కప్పుల వరకు బియ్యం పిండి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఓమా తీసుకొని చేతితో ఇలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ నల్ల నువ్వులు వేసేసుకోవాలండి. ఈ నల్ల నువ్వులు మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పు, వేడి చేసిన ఆయిల్ వేసేసుకోవాలి. వేడి ఆయిల్ వేయడం వలన janthikalu మనకు చాలా క్రంచీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక స్పూన్తో కలిపేసుకోవాలి. ఇవి కలిపేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి చల్లారిన మినపప్పుని వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆరు పచ్చిమిరపకాయలను ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసేసుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర వేసి ఈ మిశ్రమం మొత్తము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా బరకగా ఉండకుండా మెత్తగా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బియ్యం పిండిలో వేసేసుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకొని చేతితో బాగా కలుపుకోవాలి. ఈ పిండి మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలా కలిపితే సరిపోతుంది. దీంట్లో మనకి కారం వేయాల్సిన అవసరం లేదండి. మన పచ్చిమిర్చి దీంట్లో వేసాం కాబట్టి మనకు సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక దీనిపైన కాటన్ తడి క్లాత్ని వేసేసుకొని పది నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేడయ్యేలోపు murukulu రెడీ చేసుకుని తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో చాలా రకాల బిళ్ళలు ఉంటాయి కదండీ! మనకి ఏ షేప్‌లో murukulu కావాలో ఆ షేప్‌లో ఉన్న బిళ్ళ తీసేసుకొని దాంట్లో టైట్‌గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మురుకుల గొట్టంలో వేసేసుకోవాలి. పైన కొద్దిగా గ్యాప్ ఉండేలాగున చూసేసుకోవాలి. ఇక నూనె వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్‌లో టర్న్ చేసుకొని మురుకుల గొట్టంతో నేరుగా నూనెలోకి వేసేసుకోవాలి. మనకి murukulu ఏ షేప్‌లో కావాలనుకుంటే ఆ షేప్‌లో పిండిని ఒత్తుకోవాలండి. ఇలా మీకు కష్టం అనిపిస్తే చిల్లుల గరిటె తీసుకొని దాని మీద మీకు కావలసిన షేప్‌లో పిండిని ఒత్తుకొని ఆపై వాటిని కాగే నూనెలో వేసుకోవచ్చు. ఇందులో మీకు ఏది సింపుల్‌గా ఉంటే అది చేసేయచ్చండి. ఆ తర్వాత మురుకులను అటు ఇటు గరిటెతో తిప్పుకుంటూ రెండు వైపులా దోరగా కాలే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి. ఇలా ఈజీగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి janthikalu రెడీ. ఇలా బియ్యం పిండితో janthikalu చేసి చూడండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా క్రిస్పీగా ఎంతో రుచిగా వస్తాయి. మరి మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మరి నా video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.